జూబ్లీహిల్స్ లో ఈసీ పక్షపాత ధోరణితో వ్యవహరిస్తోందన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత బోయినపల్లి వినోద్ కుమార్. ఎన్నికల కమిషన్ అప్రమత్తంగా ఉండాలి అంటున్నారు వినోద్ కుమార్. కుర్చీ కోసం మత కలహాలు రేపిన చరిత్ర కాంగ్రెస్ దన్నారు వినోద్. జూబ్లీహిల్స్ లో ఈసీ ప్రత్యేక చర్యలు తీసుకోవాలి, ఈసీ అప్రమత్తంగా లేకపోతే కోర్టులను ఆశ్రయిస్తామంటున్నారు వినోద్.
కమ్యూనల్ రైట్స్ కూడా చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్కు వెన్నుతో పుట్టినటువంటి విద్య అది. ఒక ముఖ్యమంత్రిని దించాలన్నా కమ్యూనల్ రైట్స్ చేస్తారు, లేకపోతే ఎన్నికల్ని ఇబ్బంది పెట్టాలని కూడా చేసేటువంటి అలాంటి చర్యలు తీసుకుంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు. నేను చెప్తలేను. కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు వాళ్ళు విమర్శించినప్పుడు వాళ్ళే చెప్పుకున్నారు. ఈయన దించాలి, చెన్నారెడ్డిని దించాలని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చేసిండు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చేయాలంటే ఇంకొక రెడ్డి చేసిండు. ఇవే కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుకున్న విషయాలు, నేను సొంతంగా చెప్తలేను ఇప్పుడు. కాబట్టి ఇవన్నీ సుదర్శన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినాం. బట్ నా దృష్టిలో ఆయన ఎలక్షన్ టైంలో నేను సీరియస్గా వారికి చెప్పదలుచుకున్నాను. మా పార్టీ డెమోక్రసీ లోపల election commission is a part of the democracy. ఇప్పుడు మీరు చేయవలసినటువంటి విషయాలు అమలు చేయకపోతే, మీ బాధ్యతాయుతమైన పనులు మీరు చేయకపోతే మేము డెఫినెట్గా లీగల్ రిడ్రెసల్ రేపు హైకోర్టుకి సుప్రీంకోర్టు కూడా వేస్తాం.